హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నువ్వు నా సొంతం ఎపిసోడ్ 17. యశ్వంత్ వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి. గార్డెన్లో కొంచెం సేపు అలా తిరుగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు సియా, మాయా ఇంకా మిథున. సియా మాయా ఇద్దరూ మిథునాకి చాలా క్లోజ్ అయిపోయారు. అలా మాట్లాడుకుంటూనే తిరిగి ఇంట్లోకి వచ్చారు ముగ్గురు. అయిపోయాయా మీ ముచ్చట్లు? అడిగారు లక్ష్మీ గారు కూతుర్ల వైపు కోడలి వైపు చూస్తూ. అయిపోయాయి మమ్మీ అంది మాయా. రండి భోజనం చేసేద్దాం అంటూ వాళ్ళని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు. ఇంతలో ప్రకాష్ గారు యశ్వంత్ కూడా రావటంతో ఆరుగురికి వడ్డిస్తూ ఉన్నారు పనివాళ్ళు. ఇక తినేశాక ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మిథున తన రూమ్లోకి వచ్చేసరికి అప్పటికే యశ్వంత్ తన కోసం వెయిట్ చేస్తూ కనిపించాడు. ఇదేంటి, వీడు నా కోసం వెయిట్ చేస్తున్నాడా ఏంటి? అయినా నా కోసం వెయిట్ చేసేంత అవసరం ఏముంది ఇతనికి అనుకుంటూ, మీరు ఎవరి కోసమైనా వెయిట్ చేస్తున్నారా? అడిగింది మిథున భర్త వైపు చూస్తూ. నీకోసమే అన్నాడు యశ్వంత్ భార్య వైపు సీరియస్గా చూస్తూ. అంటే నా గురించి దేనికి?
బయట చాలా ఎక్కువ మాట్లాడుతున్నా, అయినా నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? నన్ను కొడతావా? నేను వాళ్ళ ఎదురుగా ఉంటే నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి మాట్లాడడానికి భయపడతారు. అలాంటిది నువ్వు నన్ను కొడతావా?
అంటూ లేచి భార్య వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు యశ్వంత్. మిథున భయంతో అడుగులు వెనక్కి వేస్తూ,
మీరు చేస్తుంది తప్పు, నేను కావాలని కొట్టలేదు కదా
అంటూ వెనక్కి అడుగులు వేస్తూ ఉంది మిథున.
అవన్నీ నాకు తెలీదు, నువ్వు నన్ను కొట్టావా లేదా?
అడిగాడు యశ్వంత్ సీరియస్గా. కొట్టాను,
అయితే ఏంటి?
అడిగింది మిథున భర్త వైపు చూస్తూ.
అంటే నువ్వు నన్ను కొట్టావని నువ్వు ఒప్పుకుంటున్నావా?
అడిగాడు భార్య వైపు చూస్తూ.
అదే కదా చెప్తున్నాను, నేను మిమ్మల్ని కొట్టాను అని నేను ఒప్పుకుంటున్నాను అని. ఏం చేస్తారు? చంపేస్తారా? చంపేయండి
అంది మిథున యశ్వంత్ మీద అరుస్తూ. మిథున అలా తన మీద అరిచేసరికి ఇంకా బాబు కోపం కట్టలు తెంచుకుంది. మిథున వైపు సీరియస్గా చూస్తూ తన పీక పట్టుకొని పైకి లేపి తన వైపు చూస్తూ ఉన్నాడు. యశ్వంత్ అలా చేస్తాడు అని అస్సలు ఊహించని మిథున భయంతో కాళ్ళు గిరగిరా కొట్టేసుకొని కుంటూ ఉంటే చేతులతో యశ్వంత్ చేతి మీద కొడుతూ ఉంది. ఒక 2 నిమిషాలకి తనని వదిలేశాడు యశ్వంత్. మిథున తన గొంతు పట్టుకొని దగ్గుతూ ఉంది. నిజంగానే చంపేస్తావా? అడిగింది మిథున భర్త వైపు సీరియస్గా చూస్తూ.
నువ్వే కదా చంపేయమని చెప్పావు, అందుకే జస్ట్ ట్రయల్ వేశాను.
మహానుభావా, తప్పైపోయింది. నీలాంటి వాడితో మాట్లాడటం నాది తప్పు. ఇంకా కొట్టడం విషయం అంటావా? నువ్వు నీ లిమిట్స్ దాటకపోతే నేను నిన్ను కొట్టను. అసలు నీకు నాతో పని కూడా లేదు. హ్యాపీగా 1 మంత్ అయిపోతే నా దారిన నేను పోతాను అంది మిథున.
చా, నిజంగానే పోతావా?
అడిగాడు యశ్వంత్ కన్నింగ్ నవ్వు నవ్వుతూ. నిజంగానే పోతాను అంటూ భర్త వైపు సీరియస్గా చూస్తూ చెప్పి దిండు తీసుకుని సోఫాలో వేసుకుని పడుకుండిపోయింది మిథున. యశ్వంత్కి ఎంతకీ నిద్ర పట్టక తన కార్ కీస్ తీసుకుని పబ్కి స్టార్ట్ అయ్యాడు. ఒక దగ్గర కూర్చుని తాగుతూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చింది ఒక అమ్మాయి. షెల్ we dance? అడిగింది ఆ అమ్మాయి యశ్వంత్ వైపు చూస్తూ. తాగిన మత్తులో అమ్మాయి మొహం చూసిన యశ్వంత్కి అక్కడ మిథున ఫేస్ కనిపించింది. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? అడిగాడు యశ్వంత్ ఆమె వైపు చూస్తూ అసహనంగా. ఎలా రావడం ఏంటి, ఇంట్లో చెప్పేసి వచ్చాను అంది ఆ అమ్మాయి క్యాజువల్గా. అంతే, ఆ మాటకి లేచి ఒక్కటి పీకాడు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి యశ్వంత్ వైపు చూస్తూ డాన్స్ చేద్దాము అని అడిగితే నన్ను కొడతావా అంటూ ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అంటే ఇప్పుడిక్కడ ఉన్నది మిథున కదా, అసలు ఏమవుతుంది నాకు
అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న టైంలోనే తన మొబైల్ మోగింది. స్క్రీన్ మీద రిషి నేమ్ కనిపిస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేశాడు యశ్వంత్.
ఏరా, పెళ్ళికి ముందు పబ్బులకి తిరిగావంటే ఒక అర్థం ఉంది. పెళ్లి తర్వాత కూడా ఇలాగే బిహేవియర్ ఉంటే ఏంటి అర్థం?
అడిగాడు రిషి సీరియస్గా.
నేను ఇక్కడికి వచ్చిన విషయం నీకెలా తెలుసు?
అడిగాడు యశ్వంత్ డౌట్గా.
ఎలా తెలుసు అంటే తెలిసిపోతుంది. తెలియకుండా ఉండడానికి అదేమీ వేరే ప్రపంచంలో లేదు కదా
అన్నాడు రిషి.
సరే పెట్టే ఫోన్
అంటూ కాల్ కట్ చేసేశాడు యశ్వంత్. ఒక 2 నిమిషాలకి అక్కడ ప్రత్యక్షమయ్యాడు రిషి. రిషిని అక్కడ చూసిన యశ్వంత్,
నువ్వేంటిక్కడ? నాకు చెప్పి నువ్వేం చేస్తున్నావు?
అడిగాడు ఫ్రెండ్ వైపు చూస్తూ.
నేను మా ఇంటి దగ్గర అబ్బాయిని తీసుకొని వెళ్ళడానికి వచ్చాను. ఇక్కడ తాగి పడిపోయాడంట. వాళ్ళ అమ్మగారు వచ్చి అడిగితే వచ్చాను
అన్నాడు రిషి యశ్వంత్ వైపు చూస్తూ.
సరే మంచిది
అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు యశ్వంత్. అసలు వీడేమనుకుంటున్నాడు, రేపు ఆఫీస్లో మాట్లాడాలి అనుకుంటూ రిషి కూడా అక్కడి నుంచి ఆ అబ్బాయిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇంటికి వచ్చాడు యశ్వంత్. చేతిలో బాటిల్ పట్టుకుని తాగుతూ తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఇరుకుగా ఉండటంతో అటూ ఇటూ కదులుతూ నిద్రపోతూ ఉంది మిథున. తను అలా కదులుతున్నప్పుడు తన టీషర్ట్ కొంచెం పైకి లేచి తన నడుము భాగం ఎక్స్పోజ్ అవుతూ ఉంటే యశ్వంత్ తన వైపు అలా చూస్తూ ఉండిపోయాడు.
ఇదేంటి ఇలా ఎక్స్పోజింగ్ చేసి చంపేస్తుంది
అనుకుంటూ మెల్లగా మిథున దగ్గరికి చేరాడు. ఇందాక యశ్వంత్ తన పీకం పట్టుకున్న దగ్గర అతని చేతి వేళ్ళ అచ్చులు ఎర్రగా కమిలి కనిపిస్తూ ఉంటే ఒక్క సెకండ్ బాధగా అనిపించింది. కానీ మరుక్షణమే తన వైపు సీరియస్గా చూస్తూ
1 మంత్లో నిన్ను పడేస్తా ఎలా అయినా సరే
అనుకుంటూ మంచం మీద పడుకుండిపోయాడు Yashwant. Next day morning Mithuna నిద్ర లేచేసరికి యశ్వంత్ ఇంకా పడుకుని ఉండటంతో టైం వైపు చూసింది. ఈ మనిషి ఇంకా పడుకున్నాడా? నిన్న ఈ టైంకి లేచి జిమ్కి కూడా వెళ్ళిపోయాడు కదా, ఈరోజేంటి ఇంకా వెళ్ళలేదు అనుకుంటూ భర్త వైపు చూసింది. మంచం పక్కనే మందు సీసా ఉండటంతో
వీడేంటి రాత్రి తాగేశాడా? వామ్మో జస్ట్ మిస్సు. నేను రాత్రి నాకు తెలిసి వీడి మూడ్ బాగున్నట్టుంది, ఘోరాలేమీ జరగలేదు
అని భయం భయంగా భర్త వైపు చూసింది. కానీ యశ్వంత్ డీప్ స్లీప్లో ఉండటంతో తన డ్రెస్ తీసుకొని స్నానానికి వెళ్ళిపోయింది మిథున. ఇక వాష్రూమ్లోనే బట్టలు కూడా మార్చేసుకొని బయటికి వచ్చి జడ వేసుకొని బొట్టు పెట్టుకొని కిందకి వెళ్ళిపోయింది. గుడ్ మార్నింగ్ రా విష్ చేశారు లక్ష్మీ గారు నవ్వుతూ. గుడ్ మార్నింగ్ అమ్మా, గుడ్ మార్నింగ్ నాన్న అంటూ లక్ష్మీ గారిని ప్రకాష్ గారిని విష్ చేసింది మిథున.
గుడ్ మార్నింగ్ రా
అంటూ చెప్పడంతో అక్కడ కూర్చుంది మిథున.
ఇంతకీ యశ్వంత్ లేచాడా?
అడిగారు ప్రకాష్ గారు కోడలి వైపు చూస్తూ.
లేదు నాన్న, అదేంటంటే రాత్రి బాగా తాగేసినట్టున్నారు, మంచం పక్కనే బాటిల్ కూడా ఉంది, బాగా డీప్ స్లీప్లో ఉన్నారు
అంది మిథున.
అవునా, వీడికి తాగుడు అలవాటు ఎప్పుడు పోతుందో ఏంటో
అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతలో పని ఆమె వచ్చి ముగ్గురికి కాఫీ ఇవ్వటంతో కాఫీ తీసుకొని తాగుతూ ఉంది మిథున.
ఇక లక్ష్మి గారు పైకి వెళ్ళి కొడుకుని నిద్ర లేపుతూ ఉన్నారు. ఒక 5 నిమిషాలకి మెల్లగా నిద్రలేచాడు యశ్వంత్. అప్పటికి పని ఆమె మజ్జిగ గ్లాస్ పట్టుకొని రెడీగా ఉండటంతో కొడుకు చేత మజ్జిగ తాగించి కొడుకు వైపు చూస్తూ ఉన్నారు లక్ష్మి గారు.
అసలు నువ్వేమనుకుంటున్నావు కన్నా? నీకిప్పుడు పెళ్ళయిందిరా. మీ గదిలోకి ఇలా మందు సీసాతో వస్తే ఏంటి అర్థం?
అడిగారు లక్ష్మి గారు కొడుకు వైపు చూస్తూ.
ఇప్పుడేంటి దానికి నేను భయపడాలా? ఇది నా ఇల్లు, ఇది నా రూమ్, నాకు నచ్చినట్టు నేనుంటా
అన్నాడు యశ్వంత్ తల్లి వైపు సీరియస్గా చూస్తూ.
యశ్వంత్, నువ్వు ఇలాగే ఉంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుంది జీవితాంతం నీతో?
అడిగారు లక్ష్మి గారు కొడుకు వైపు చూస్తూ.
నిన్ను నువ్వు కొంచెం మార్చుకో నాన్న. మిథున నిజంగా బంగారం లాంటి అమ్మాయి. అలాంటి భార్య రావాలి అంటే చాలా అదృష్టం చేసుకొని ఉండాలి నాన్న. అందుకే కొంచెం నిన్ను నువ్వు మార్చుకో
అన్నారు లక్ష్మి గారు.
అమ్మా, నీ లెక్చర్ ఇవ్వడం అయిపోతే ఇంక నేను వెళ్తాను
అంటూ లేచి అక్కడి నుంచి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు యశ్వంత్. వీడెప్పుడు నా మాట విన్నాడని ఇప్పుడు వింటాడు అనుకోవడానికి అనుకుంటూ అక్కడి నుంచి కూతుర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూడా నిద్రలేపి కిందకి వచ్చేశారు లక్ష్మి గారు. ఒక అరగంటకి సియా మాయా కూడా కిందకి రావటంతో ఐదుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను.